ఆవిర్భావ దినోత్సవం ఇవాళ. సో ఈరోజు నరేంద్ర మోడీ గారు సందేశం ఇవ్వడం జరిగింది. దాన్ని మా పార్టీ తూచా తప్పకుండా క్రమశిక్షణతో ముందుకు వెళ్ళాలని మేము నిర్ణయించుకున్నాం. అండ్ అనేక ఉద్యమాలు కూడా చేయాలి. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయ పార్టీ, కలిసికట్టుగా పనిచేసి తెలంగాణలో కాషాయ జెండా ఎగరేసేయడానికి మా సాయశక్తులు మేము కృషి చేయాలని మేము నిర్ణయించుకున్నాం. రోహింగ్యాలు కానీ ఎంఐఎంలు కానీ వీళ్ళందరూ ఎవరిని చూసుకుని ఇలా విర్రవీగిపోతున్నారు అంటే, చూసా నేను కూడా పోలీసు వాళ్ళని తిట్టడం, KCR గారు కానీ ఎంఐఎం కానీ కవల పిల్లలు కదా, మరి వాళ్ళ పరిపాలన ఇలాగే ఉంటుంది, మరి సభ్యత సంస్కారం లేకుండా. అందుకే ఇలాంటివన్నీ జరగకుండా భారతీయ జనతా పార్టీ వస్తే ఈ రాష్ట్రాన్ని కాపాడగలుగుతాం. ఇప్పుడు ఈ పబ్బు కల్చర్ అన్నది వచ్చింది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈ పబ్బు కల్చర్ అన్నది? మన తెలంగాణ పబ్బు కల్చర్ కాదండి. సో నేను పేరెంట్స్ కి చెప్తున్నాను, మీ బిడ్డల్ని జాగ్రత్తగా పెంచండి. మీరు లగ్జరీ కార్లు లేకపోతే బైక్లు, కాస్ట్లీ బైక్లు ఇచ్చి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అన్నది మీరు చూడకుండాను వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తాగి బైక్ల మీద కార్ల మీద వెళ్ళిపోయి యాక్సిడెంట్లు చేయడం, ప్రజలు చనిపోవడం, వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. పేరెంట్స్ జాగ్రత్తగా ఉండుంటే, పిల్లల్ని బాగా పెంచుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు కదా. వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించాలి కానీ వాళ్ళు అడిగినవన్నీ ఇవ్వడం కాదు కదా. సో ప్రజలు, పేరెంట్స్ కూడా మన కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం. ఈ యొక్క పబ్బుని మాత్రం ప్రతి పబ్బుని బ్యాన్ చేయాలి. అసలు తెలంగాణ పబ్బు కల్చర్ ఉండకూడదని. ఎక్కడెక్కడ ఈ యొక్క డ్రగ్స్ కల్చర్ ఉందో వాటన్నిటి మొత్తం కలుపు మొక్కలా ఏర్పడాలి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలని కూడా నేను చెప్తాను. KCR ఉన్నంత వరకు మంచి జరగదు. KCR గద్ద దించితేనే BJP వస్తేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలదు. ఎందుకంటే అప్పుల రాష్ట్రం చేస్తాడు, తాగుబోతు రాష్ట్రంగా చేస్తాడు, దోపిడీ రాష్ట్రంగా చేస్తాడు, మొత్తం వాళ్ళ కుటుంబ పరిపాలనగా చేసుకున్నాడు, డ్రగ్స్ రాష్ట్రంగా చేసి ఇలా అన్ని చేసి ప్రజల్ని మోసం చేస్తూ కాలక్షేపం చేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి ఒక రాక్షస పరిపాలన పోవాలి, భారతీయ జనతా పార్టీ రావాలి, కమలం వికసించాలి, ప్రజలకి మేలు జరగాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.